సో గుడ్ మార్నింగ్ అండి లీడర్స్. ఇక్కడ చూడండి, టమాటా పంట అంతా కలకలలాడుతూ ఉంది. కారణం ఏంటంటే దీంట్లో రెడ్డి గారు, రామరెడ్డి గారు, రామరెడ్డి గారిది ఇది టమాటా తోట. చాలా చాలా బాగుంది. ఆయన పద్ధతితోని మంచిగా వ్యవసాయం చేస్తూ ఉంటారు. కరెక్ట్ మోతాదులో కరెక్ట్ టైంకు స్ప్రేలు కానివ్వండి, మన ప్రొడక్ట్ వాడకం కానివ్వండి, ఏ ప్రోడక్ట్ అయినా కానీ కరెక్ట్గా వాడతారు. వెస్టీజ్ ప్రోడక్ట్ని ఇందులో యూజ్ చేయడం జరిగింది. అడుక్కు వాడడం జరిగింది. విత్ డిఏపితో సహా గ్రాన్యూల్స్ని మిక్స్ చేసి వాడడం జరిగింది. ప్రతి ఒక్క స్ప్రేకు అగ్రి 82 మన స్ప్రేల్ని యూజ్ చేయడం జరిగింది. ఇలా చూడండి, బ్రహ్మాండంగా ఉంది. ఇలా చాలా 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 మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి పంటకు నష్టం కాకుండా దాటాలం. సార్ ఇగో ఇక్కడనే ఉన్నాడు. రెడ్డి గారు, ఏం వాడింది సార్? ఆడ తలిగేసింది అదేనా?
అగ్రి హ్యూమిక్ అండి.
Agri humic granules.
Granules.
Okay.
Plus agri 82 కూడా వాడినాము.
అగ్రి 82 కూడా. ఓకే. ఎట్లా అనిపిస్తుంది మరి మీకు?
బాగున్నదండి, బాగున్నది.
ఎంత పెట్టిర్రు టమాటా?
ఎకరం.
ఎకరం.
ఎకరం వేసాను.
ఎకరం వేసిర్రు. ఎప్పుడు పెడతారా టమాటా?
ఎప్పుడు పెడతానండి.
ఓకే, ఈసారి ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ రిజల్ట్?
బాగున్నది ఈసారి అయితే.
బ్రహ్మాండంగా ఉంది. కాయ సైజు కానీ కొంచెం కాండం కానీ మంచి బాగుంది.
అన్ని బాగున్నది.
ఓకే, ఈసారి రేటు మరి బాగా తగులుతుంది అనుకుంటున్నారా?
అదృష్టం.
అదృష్టం, ఎస్, అదృష్టవశాత్తు.
అంతే. కష్టం చేయాలా?
కష్టమైతే చేసిర్రు. అదృష్టవశాత్తు మీకు రేటు తగిలితే బాగుంటుంది. మున్ముందు మన ప్రోడక్ట్ వాడుకుంటూ మంచి రిజల్ట్స్ అనేది తీసుకోవాలని కోరుకుంటున్నా. మీ పేరు?
సల్లా రామరెడ్డి.
సల్లా రామరెడ్డి గారు, thank you అండి, thank you, thank you so much. Vestige ప్రోడక్ట్ని వాడండి, నలుగురికి చెప్తూ ఉండండి.
ఓకేనండి.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you, wish you wealth. Me Ismail Shaik, creative millionaire channel. Good morning, good morning. ఇక్కడ చూడండి, ఇది టమాటా పంట. రామరెడ్డి గారి టమాటా పంటలో ఇప్పుడు మనం ఉన్నాం. చాలా బ్రహ్మాండంగా ఆయన యొక్క పనితనంతో ప్రోడక్ట్ని ఎప్పుడు ఎలా ఎలా వాడాలి, ఎంత వాడాలి అనే మోతాదుతోని కరెక్ట్గా వాడతారు. పెద్దగా చెప్పే అవసరం లేదు. చూడండి, వెస్టీజ్ ప్రోడక్ట్ వాడడం వల్ల బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. అక్కడ ఆల్రెడీ తలిగేసిండు సార్ అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్. దీనికి అడుగులో వేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి ఎంత ఒత్తుగా ఉందంటే మామూలు కాదు. సార్ అగో అక్కడ కనిపిస్తున్నాడు. అదే కదా సార్ మనది ప్రోడక్ట్? అక్కడే రెడ్డి గారు ఉన్నారు. ఆయనకు చాలా మొహమాటం. <laughs> ఇక రెడ్డి గారిదే. సార్, దీనికి మన ఫస్ట్ అడుగులో వాడిర్రు కదా?
వాడామండి.
ఓకే, అడుగులో వాడినరు, ప్లస్ మళ్ళా పైన కూడా వాడినరు.
పైన పైన కూడా వాడాము.
Okay okay.
డిఏపితో కలిపేసినట్టు.
ఓ super super super. అంటే చూడండి ఎంత బాగుంది అంటే రెడ్డి గారి లాగా కలకలలాడుతూ ఉంది పంట అయితే. 100% ఈసారి ఎక్కువ రేట్ వచ్చి ఆయనకు లాభాలు అనేది ఎక్కువ మొత్తంలో తీసుకురావాలని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఎవరికైనా కానీ ఏ ప్రోడక్ట్ అయినా కానీ కావాలన్నా కానీ మమ్మల్ని ఫాలో అవ్వండి. యూట్యూబ్లో కూడా మేము పెట్టడం జరుగుతుంది. Thank you అండి, thank you. Wish you wealth. Agri 82 వాడుతున్నారు దీనికి?
అవును అవును, అగ్రి 82 ఖచ్చితం.
అగ్రి 82 కష్టం, దేనితోనైనా కానీ ఏ మందుతోనైనా కానీ.
వాడతాను.
ఓ.
ప్రతి స్ప్రేకి వాడుతాను.
ప్రతి స్ప్రేకి వాడుడే. ఓకే.
అదే నష్టం చేసేది కాదు కదా మనకు.
అవునవును, అది నష్టం చేసేది కాదు. Spreader activator better. Okay.